సీనియర్ పోలీస్ అధికారి, అదేవిధంగా మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి PSR Anjaneyulu గారు, ఆయన బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి అంట. ఎందుకంటే ఆయన్ని జైల్లో పెట్టినప్పుడు ఆయన కొన్ని ఉంటాయి కదా, బ్రాహ్మణ సంబంధించి పూజ, బొట్టు వగైరా వగైరా ఉంటాయి కదా, వాటికి సంబంధించి మెటీరియల్ జైలు లోపలికి తీసుకెళ్తుంటే పోలీసులు అబ్జెక్షన్ చెప్పారట. ఆ విషయాలన్నీ కూడా ఆయన కోర్టు ముందు చెప్పడం కూడా జరిగింది. సార్, బ్రాహ్మణ్స్ మేము కొన్ని పూజలు, బొట్లు వగైరా పెట్టుకుంటాం, వాటిని తీసుకెళ్తుంటే పోలీసులు అబ్జెక్షన్ చెప్తున్నారు, దయచేసి వాటిని నాతో పాటు పంపించండి అని చెప్పేసి కూడా ఆయన రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది కోర్టుని. అదేవిధంగా నిన్న మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు PSR Anjaneyulu గారిని కలిసి వచ్చాడు. కలిసి వచ్చిన తర్వాత ఈరోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టి చాలా విషయాలు చెప్పాడు. చాలా విషయాలు, కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు కూడా చేశాడు. ఈనాడు పత్రికకు ఆంజనేయుల మీద చాలా కక్ష ఉందంట, చాలా ఎక్కువ అంట. ఈ అరెస్టు పోలీస్ వ్యవస్థపై ఎలాంటి ప్రభావం చూపుతుందో వేచి చూడాలని చెప్పేసి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పారు. ఎందుకంటే ఆ senior police officer DIG rank గల వ్యక్తి ఆయన PSR Anjaneyulu గారు. అలా డిఐజీ ర్యాంక్ గల వ్యక్తిని అరెస్ట్ చేసి ఇలా ఎవరో ఎక్కడో ఏదో జరిగితే దాన్ని ఈయనకి అంటగట్టి ఇలా చేస్తున్నారంటే, అందులోనూ ఆయనకి మామూలుగా బెయిల్కి అప్లై చేసుకుంటే కూడా బెయిల్ వచ్చి ఉంటుందంట. కానీ బెయిల్కి అప్లై చేసుకోలే, నేను జైలుకే వెళ్తానని చెప్పేసి ఆయన 10 రోజులు నేను జైల్లో ఉండి వస్తానని చెప్పేసి కూడా చెప్పాడంట. ఇప్పుడు ఈ పోలీస్ అరెస్టుల మీద, ఈ పోలీస్ వ్యవస్థ మీద ఎలాంటి ప్రభావం చూపుతుందనేసి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ కేసులో అసలు ముంబై నటిని రేప్ చేశారన్న వ్యక్తి మీద ఏం చర్యలు తీసుకున్నారు, ఫస్ట్ అది కేసు. ఎవరైతే ఆమె రేప్ చేశారో దానికి సంబంధించి ఫస్ట్ పోలీసులు దాని మీద కేసు కట్టి దాన్ని ముందుకు లాగాల్సింది పోయి ఆ వ్యక్తి మీద ఇప్పటివరకు ఎటువంటి చర్యలు తీసుకున్నారో తెలియదు. ఆంజనేయులు లాంటి అధికారిని వేధించడం ఎంతవరకు సమంజసం? ఇలా అయితే పోలీసులు ఎలా పనిచేస్తారు? ముంబైలో నమోదైనటువంటి కేసులో ఏం జరుగుతుందో ఈనాడు పేపర్కి ఆంజనేయులు గారి మీద కక్ష చాలా ఎక్కువగా ఉండే అవకాశం కూడా ఉందంట. ఎందుకంటే ఈనాడు పేపర్లో ముందు రోజు ఏమొస్తుందో ఆ తర్వాత రోజు ప్రభుత్వం అదే ఫాలో అవుతుంది. ఎందుకు మరి? అదేవిధంగా PSR Anjaneyulu గారు చాలా చిత్తశుద్ధి గల వ్యక్తి. ఆయనకు ఇలాంటి కేసులు పెట్టి ఇరికించడం వెనుక మరి ఆ కూటమి ప్రభుత్వానికి ఎందుకంత కక్ష అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా PSR Anjaneyulu గారు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా పనిచేశాడు, తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఏ విధంగా పనిచేశారో మొత్తం కూడా ఆయన చిన్న ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. ఒకసారి ఉండవల్లి అరుణ్ కుమార్ గారి మాటలోనే మీరందరూ కూడా ఒకసారి వినండి.
ఈనాడు పేపర్ మీద ఆయన మీద ఈనాడు పేపర్కి చాలా కక్ష ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ పిటిషను నేను వేసిన పిటిషన్లో జాయిన్ అవ్వమని అడిగితే జగన్మోహన్ రెడ్డి జాయిన్ అవ్వ చెప్పాను కదా మీకు, రెండేళ్ల మూడేళ్ల తర్వాత అప్పుడు వచ్చి అతను పిటిషన్ వేసాడు నా దానికి సపోర్ట్గా. సహజంగా వీళ్ళు ఏమనుకుంటారంటే ఇది ఆంజనేయులు చేయించాడు అనుకుంటారు. ఎందుకంటే నేను 2006లో ఇది బయటికి తీసుకొచ్చినప్పుడు ఆంజనేయులు డిఐజీగా ఉండేవాడు ఆయన అరవిందరావు దగ్గర. అరవిందరావు గారు డీజీ, ఆంజనేయులు గారు డిఐజీ. ఈ కేసు ఆయనకు అప్పటి నుంచి తెలుసు, అంచేత ఆయన చెప్పి చేయించాడేమో అని అనుకో. రామోజీరావు గారి వైపుకి ఈనాడు వైపు కన్నెత్తి చూసిన వాడి కళ్ళు పీకేస్తామనే మెసేజ్ ఇవ్వటమే ప్రభుత్వం యొక్క ధర్మం, వాళ్ళకున్న స్నేహం అటువంటిది. సో దానివల్ల చేసి ఉండొచ్చు. దేనివల్ల చేసున్నా దీని ఇప్పుడు ఆంజనేయులు గారు లోపలికి వెళ్ళిపోవటం వల్ల వచ్చిన ప్రమాదం అని కాదు, పోలీస్ వ్యవస్థ మీద ఇది ఎలా ఉండబోతుంది. పోలీసు ఒక కేసు ఇప్పుడు నేను అనుకోవడం ఇది చాలా పెద్ద డిబేట్కి వెళ్తుంది. నాకు బాంబే నుంచి ఆ పేపర్స్ రాగానే మళ్ళీ చెప్తాను, పెద్ద డిబేట్కి దారితీస్తుంది ఇది. అది దాంతో ఈయన కొంచెం ఇదయ్యి జగన్మోహన్ రెడ్డి కూడా బాగా దగ్గర అయ్యాడు, ఇంటెలిజెన్స్లో ఉన్నాడు, చేశాడు. ఆయన వెళ్ళి నేను అంతకు ముందే అందరూ యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుంటున్నప్పుడే ఆయనకి ఫోన్ చేసి చెప్పాను, మీరు కూడా తీసుకుంటున్నారా యాంటిసిపేటరీ బెయిల్ అని. లేదండి, నేను ఓ 10 రోజులు జైలుకి వెళ్ళి వస్తాను అన్నాడు. నాకు అర్థం అలా ఏంటి ఇలా జోకేస్తున్నాడా ఏంటని, సరేలే అనుకుని మీరు వెళ్ళండి జైలుకి, నేను చూడటానికి వస్తానులేండి అన్నాను. ఆయన నవ్వేశాడు, నేను నవ్వేశాను. నాకు ఆ మాట గుర్తుండిపోయింది. నేనేమనుకున్నానంటే ఆ లెవెల్ వాడిని పంపితే రాజమండ్రి పంపుతారు అనుకున్నాను. డీజీ లెవెల్ నాకు తెలిసి ఇండియాలో ఇతను ఒక్కడు ఫస్ట్ అరెస్ట్ అయినవాడు. డీజీ లెవెల్ వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయలే ఇప్పటివరకు. ఫస్ట్ మ్యాన్ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళేవాడు. అరెస్ట్ అయ్యారేమో తెలియదు కానీ బెయిల్ ఇచ్చేస్తారు, జైలుకి వెళ్ళాడు. తర్వాత అతను అరెస్ట్ అయ్యి లోపల ఉన్నాడని తెలిసినప్పుడు మనం చూడటానికి వెళ్ళాను. ఎందుకంటే బాబు ఎండలో పడి ఎలా వచ్చారంటే, నేను మాట అన్నాను కదా చూడటానికి వచ్చాను అంటే, ఇంకా కొన్నాళ్ళు కొంచెం వర్షాలు పడ్డాక రావాల్సిందని అంటే ఇంకా ఎన్నాళ్ళు ఉంటావా బాబు అన్నాడు. అప్పుడే ఎక్కడ వదులుతారు, ఉంచుతారు. నేను మెంటల్గా ప్రిపేర్ అయ్యాను. ఇంకా ఓకే అప్పుడే ఆవేళ ఏదో ఏపీ పేపర్లో ఈనాడులో ఏదొస్తే అది మొన్నాడు చేస్తారు వాళ్ళు. ఈనాడులో ఏదొచ్చినా మొన్నాడు అది జరుగుతుందన్నమాట. సర్వీస్ కమిషన్లో ఏదో జరిగిందని ఏదో చేస్తారు, సరే పెడతారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ పర్టికులర్ కేసులో ఒక మనిషి ఎవడో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాడు. కేసు పెడితే పోలీసు వాళ్ళు ఏం చేయాలి? కేసు రిజిస్టర్ చేసుకోవాలా, లేకపోతే వీడు మనిషి మంచివాడు కాదండి, వీడు సరైనడు కాదండి అని కేసు రిజిస్టర్ చేసుకోకుండా ఆగడానికి పోలీసులకు హక్కు ఉందా? పోలీసు వాళ్ళకి ఒక కేసు పెట్టాడు ఎవడో వచ్చి ఒక అమ్మాయి మీద. ఆ అమ్మాయిని తీసుకొచ్చేశారు, జైల్లో పెట్టేశారు. పెట్టేసి ఏం చేశారు? జైల్లో పెట్టేసి ఏం చేశారు? బెయిల్ రాగానే విడిచేశారు. ఆ కేసు ఇంకా తేలా. అప్పుడే ఆ అమ్మాయి మళ్ళీ వచ్చి నన్ను అన్యాయంగా కేసు పెట్టారంటే ఎస్పీలు, డీజీలు, ఆ పోలీసు వాళ్ళు ఎవడన్నా పని చేయగలడు అసలు?
ఎందుకు తీసుకొచ్చారు? నేను ఈయన్ని చూసి వచ్చిన తర్వాత మొత్తం నెట్లో చూస్తున్నా తెలిసింది ఏంటంటే, ఆవిడ ఒక పెద్ద పారిశ్రామికవేత్త మీద రేప్ కేసు పెట్టింది. రేపు చేయడం ప్రయత్నం చేయడం కాదు, రేప్ కేసు పెట్టింది. ఆ రేప్ కేసుని విత్డ్రా చేయించమని ఎలాగోలాగ నీ దౌర్జన్యం చేసి ఆ అమ్మాయి చేత విత్డ్రా చేయించని ఆ ఎవడైతే ఉన్నాడో అతను ఎవడో ఏషియా ఖండంలో ఏడో రిచెస్ట్, ఏషియా ఖండంలోనే రిచెస్ట్ వాళ్ళ వరుసలో ఏడో వాడు. 2,35,000 కోట్ల రూపాయలు వాడి నెట్వర్త్, వాళ్ళ కంపెనీ వర్త్. వాడు వచ్చి అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డిని అడిగాడని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి ఆ అమ్మాయి చేత చేసాడు. కేసు విత్డ్రా అయిందా లేదో తెలియదు, ఆ కేసు ఏమైందో తెలియదు. కానీ ఆవిడ వీళ్ళ మీద ఇచ్చిన కంప్లైంట్లు ఏం రాసిందంటే, ఆ కేసుకి నేను వెళ్లకుండా ఉండటం కోసం నన్ను తీసుకొచ్చి ఇక్కడ జైల్లో పెట్టారు. ఆ కేసుకి పలానా డేట్ ఇచ్చింది కోర్టు, కోర్టు ముందు వెళ్ళి చెప్పాలి ఆవిడ. చెప్పడానికి వీలు లేకుండా చేయడం కోసం ఇలా చేశారు అని ఆవిడ కంప్లైంట్లో రాసింది. కంప్లైంట్ తెప్పించాను. ఇగో ఇప్పుడు బాంబే వాళ్ళతో పంపించాను, ఎవరో తెలిసిన ఫ్రెండ్స్ ఉంటారు కదా, అక్కడ ఏమైందో కేసు అని తెప్పిస్తాను. ఇది చిన్న విషయం కాదు. ఇది అసలు పోలీసులు పనిచేయాలా అక్కర్లేదా, ఏం చేయాలి? ఒకవేళ నిజంగా ఆవిడ వచ్చి నన్ను అన్యాయంగా కేసులో ఇరికించారని పెట్టాలంటే దానికి ప్రొసీజర్ ఉంది. దానికి ఏంటి సెక్షను? ఇప్పుడు కొత్త బిఎన్ఎస్ పాత అయితే 195 IPC, కొత్త బిఎన్ఎస్ సెక్షన్ ప్రకారం సెక్షన్ 231, సెక్షన్ 231 ప్రకారం మెజిస్ట్రేట్ కోర్టు పర్మిషన్ లేకుండా వీళ్ళ మీద ప్రాసిక్యూషన్ చేయడానికి లేదు. ఇన్వెస్టిగేట్ చేయాలన్నా సరే మెజిస్ట్రేట్ పర్మిషన్, ఎందుకంటే ఆ కేసు ఇంకా పెండింగ్లో ఉంది. ఎవరైతే ఆవిడ నా ఆస్తులేవో ఫోర్జరీ చేసిందని కంప్లైంట్ ఇచ్చాడో ఆ కేసు ఇంకా పెండింగ్లో ఉండగా ఈ కేసు ఎలా బుక్ చేస్తారు? బుక్ చేయాలంటే ఈ సెక్షన్ ప్రకారం పర్మిషన్ తీసుకుని చేయాలి, అది చట్టం. తీసుకున్నారా లేదు? పోలీసు వాళ్ళని తీసుకెళ్ళి లోపలేటువంటి, నువ్వు జగన్ తప్పు చేసాడంటే జగన్ మీద పెట్టు కేసు. జగన్ వచ్చి నిన్ను లోపలెట్టాడు, నువ్వు వెళ్ళి జగన్ లోపలెట్టు. అసలు రేపు నుంచే పోలీసు వాళ్ళు ఎవడన్నా ఇప్పుడు ఎమ్మెల్యేలు వాళ్ళు ఫోన్ చేసి చెప్తుంటారు, ఏమండి ఏంటి ఇంకా అరెస్ట్ చేయలేదు అరుణ్ కుమార్ని? నేను చెప్పాం అంటే సార్ ఒక కాగితం రాసి పంపించండి, ఆ కాగితం నోటరీ చేయించండి, ఆ నోటరీ చేయించి ఆ కాగితం పంపిస్తే ఆ కాగితం నేను ముందు వెరిఫై చేస్తాను, మీదో కాదో వెరిఫై చేసి అప్పుడు యాక్షన్ తీసుకుంటాను. పోలీసు వాళ్ళు ఎవడో ఎవడమాట అండి. ఇంకా ఇప్పటికే పోలీసు ఉద్యోగం అంటే ఎవడధికారుల కేడీగాడిని తీసుకొచ్చి లోపలికి వెళ్ళి సార్ సార్ అంటున్నారు. ఏమో రేపు వాడు ఎమ్మెల్యే అవుతాడో ఎంపీ అవుతాడో, ఎందుకు వచ్చిన రిస్క్?
వాళ్ళతోటి మనలాంటి మామూలు మనుషులు ఏమన్నా వాళ్ళు అరెస్ట్ చేస్తారు కానీ కేడీ గారు వాళ్ళని అరెస్ట్ చేయడం మానేశారు. రిస్క్ ఎందుకని. ఎప్పుడో మా చిన్నప్పుడు వచ్చింది అర్ధ సత్య అని ఒక పిక్చర్. అందులో అంతే ఒక కేడీగాడ ఏరియాలో పెద్ద నాయకుడు అయిపోయి ఎవడైతే పోలీస్ వాడిని అరెస్ట్ చేసాడో అని పిలిచారా నా కొడుకు టేబుల్ మీద పెట్టి కాళ్ళెట్టి అలా నిలబడవు ఏమనుకుంటున్నావు అని చెప్పి వాడికేమో వీడు సెక్యూరిటీ కింద వేస్తారు. మంచి సినిమా చూడండి, ఉంది అర్ధ సత్య, ఓంపురి యాక్ట్ చేశాడు.
ఆయన చాలా విషయాలు చెప్పాడు, చాలా విషయాలు, చాలా చాలా గొప్ప విషయాలు చెప్పాడు PSR Anjaneyulu గారి గురించి. ఆయన ఎప్పుడు కానీ ఎటువంటి తప్పులు చేయడు. అటువంటి